ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ నెల ఒకటో తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ద్వాదశ రాశులు ఐదవ రాశి kanya rashi వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. దా జానకిరామ్ ప్రశ్న శాస్త్రంలో ఎలా ఉంది kanya rashi వారి జాతకం, ప్రశ్న, యోగం, బలం, తరించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, నమ్మిన పనిది, చదువు, విద్య, ఉద్యోగంది, వ్యాపారంది, కష్టబలంది, నిష్ఠుర బలంది, ఉద్యోగ బలంది, వ్యాపార బలంది, చదువు బలంది, కళ్యాణ బలంది, సంసార బలంది, కుటుంబ బలంది, ఆరోగ్య యోగంది, అనుకున్న కోరికది, చేసే పనిది, ఇల్లు, జాగా, భూమిది, రియల్ ఎస్టేట్ రంగంది, రాజకీయ రంగంది, బిజినెస్ రంగంది, స్టాక్ మార్కెట్ రంగంది, ఇసుకదంతం, ఏకదంతం, అనేకదంతం యోగ బలంది, కోరుకున్న యోగ బలంది, లక్ష్మీకళ యోగ బలంది, మునకళ యోగ బలంది. చూడు వారి జాతకంలో పరమశివుడు వచ్చిండండి వారి పేరు మీద. ముఖ్యంగా kanya rashi వారి జాతకంలో అంజనీ పుత్రుడు వచ్చిండండి, పవన కుమారుడు అంజనీ అంజ ఆంజనేయ స్వామి వచ్చిండు, నవగ్రహాలు వచ్చిండు. అలాగే వారి జాతకంలో చూడాలంటే షిరిడి సాయిబాబా వచ్చిండు. kanya rashi వారి జాతకంలో ఆదాయం ఐదు రూపాయలు ఉన్నదండి, ఖర్చు ఐదు రూపాయలు ఉన్నదండి, సరి సమాన యోగ బలం ఉన్నది. సాయం చేసేవారు నలుగురు, ఇబ్బందులు పెట్టేవారు నలుగురు. వారి జాతకంలో గ్రహాలు చూడాలంటే తొమ్మిది గ్రహాల్లో ఏడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి, మూడు రెండు గ్రహాలు అనుకూలంగా లేవండి. ఏడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయంటే గురుగ్రహం అనుకూలం ఉన్నది. గురుగ్రహం అనుకూలంగా ఉన్నందువలన వారికి ఏదో రకంగా ధనం అందుతూనే ఉంటుంది. వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, లేకుంటే పెద్దల ఆస్తి పరంగా కావచ్చు, లేదా వారు ఇచ్చిన సొమ్ము పరంగా కావచ్చు, లేదా ఏదైనా గిఫ్ట్ పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, భూమి పరంగా కావచ్చు, వ్యవసాయ పరంగా కావచ్చు, గుడ్డు గోదా విషయం నుంచి కావచ్చు, ధనం అందుతుంది. సంతానకారకుడు, సంసారకారకుడు, కుటుంబకారకుడు, ధనకారకుడు గురుడు అనుకూలంగా ఉండు కాబట్టి వారు ఎక్కడ పోయినా వారి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకునే అవకాశం ఉంది. వారి జాతకంలో శత్రువుల పోయినా మిత్రుల పోయినా కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. అలాగే వీరికి మాత్రం కేతుగ్రహం కూడా మంచిగా ఉంది. కేతుగ్రహం మంచిగా ఉన్నందువలన ఎక్కడ పోయినా వీరికి దైవం సహకారం ఉంటుందండి, దేవుడు. కొందరు మాత్రం సంవత్సరాలు తరబడి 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 కనబడ్డ రాయిని మొక్కుతూనే ఉంటారు. అయినా సరే వారికి మంచి జరగదండి. ఎప్పుడు ఇబ్బందులే ఉంటాయి, ఎప్పుడు దరిద్ర బాధనే ఉంటుంది. తినటానికి ఓసారి వీలు కూడా ఉండదు. అన్నం ఉన్నప్పుడు ఆకలేదు, ఆకలేసినప్పుడు ఇంత ముద్ద కూడా దిగదు. అలాగే ఒక్క రూపాయి కూడా బరకత ఉండదు. వేలల్లో సంపాదిస్తే ఒక్క రూపాయి కూడా నిలబడదు. ఇల్లు చూస్తే అడిగి అడిగి చూస్తే ఇల్లు అనిపిస్తుంది. ఆ దేశ దిమ్మర లెక్క తిరుగుతూనే ఉంటాడు. ఎన్ని పూజలు చేసినా కూడా వాళ్ళకి ఇబ్బంది అనిపిస్తుంది. దేవుడా మాకెందుకు ఈ బాధ అనుకుంటారు. కానీ అలా ఇబ్బందులు పెట్టడం కారణం ఏంటంటే కేతుగ్రహం బాగలేకపోవటం, కేతుగ్రహం బాగలేకపోవటం, నవగ్రహ సంచార బలం బాగలేకపోవటం, శాస్త్రయోగంలో బాగలేకపోవటం, అలాగే మనం పూర్వకాలంలో చేసుకున్న కొన్ని పాపపుణ్యాలు కూడా ఉంటాయి దానిలో. దాని వలన ఎన్ని పూజలు చేసినా కూడా మనకు ఫలితం ఉండదు. కానీ ఈ రాశి వారి కేతుగ్రహం బాగుంది కాబట్టి వీరు ఎంత మంచి చేసి మంచి చేసిన వారు కూడా ఉంటారు, చెడు చేసిన వారు కూడా ఉంటారు. మానవ మానవ జన్మ సహజ లక్షణం ఏంటంటే తెలియకుండా పాపం కూడా చేస్తారు, తెలిసి మంచి కూడా చేస్తారు, తెలియకుండా కూడా మంచి చేస్తారు. ఈ గ్రహం మంచిగా ఉన్నందువలన, కేతుగ్రహం మంచిగా ఉన్నందువలన ఏ దేవుడు పోయినా మొక్కు మొక్కినా పూజ చేసినా వెంటనే ఫలితం ఇస్తుంది. కేతుగ్రహం బాగాలేనందువలన మాత్రం ఎన్ని పూజలు చేసినా కూడా మాత్రం ఫలితం ఉండదు. అయినా సరే తిరుగుతూనే ఉంటారు వారు. ఆశ అది. ఆ భగవంతుడు పరీక్ష పెడతారు. ఒక రకంగా వారికి మంచిదే, వీరికి మంచిదే. కాకపోతే వారికి మాత్రం వీరికి ఒక టోకెన్ ఇచ్చినట్టు వెంటనే అనుకున్న పని అయ్యేటట్టు, మంచి జరిగేటట్టు, వీరు పోయి దర్శనం చేయంగానే మాత్రం టోకెన్ ఇచ్చినట్లు మంచి జరగటం వెంటనే ఒక ఆరు నెలలు, రెండు నెలలు, నెల రోజులు, పదిహేను రోజులు అత్యవసరంలో ఎమర్జెన్సీలో జరుగుతుంది. వారికి టైం పడుతుంది. కానీ ఎటుపోయి భగవంతుడు మంచి చేసే అవకాశం ఉంటుంది. కానీ కొందరికి టైం పెడతాడు, కొందరికి వెంట వెంటనే అవుతాడు. ఇంతే తేడా. కేతుగ్రహం బాగుంది వీరి జాతక బలానికి. అలాగే చంద్రగ్రహం బాగుంది. చంద్రగ్రహం బాగుంది బాగున్న బాగా ఉన్నందువలన ఆలోచన శక్తి చాలా ఉంటుంది. భూమి నుంచి ఆకాశం దాకా ఆలోచన చేస్తారు. వంద మంది వర్లించినా కూడా వారి మనసు స్వచ్ఛంగా ఉంటుంది. కానీ మాత్రం వారి వాక్శుద్ధి ఉంటుంది. వాక్శుద్ధి అంటే వారు ఏది చెప్పినా సరే మాట్లాడటమే కాదు, ఆ మాట చెప్పినట్టు మాత్రం తగ్గట్టు ఆ పని కూడా చేసే అవకాశం ఉంటుంది. ఏ పని చేసినా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. డబ్బు కూడా మాత్రం నిలకడ ఉంటుంది. వారు చేసే కష్టం కూడా బరకత్ ఉంటుంది. వారు ఎంత తిన్నా కూడా ఒంటికి పడుతుంది. అలాగే ఎక్కడ పోయినా మాత్రం వారికి స్త్రీలతో కానీ, పురుషులతో కానీ, ఎవరితో కానీ, శత్రువులతో కానీ, మిత్రులతో కానీ ఏ హాని జరగదు, మంచి జరుగుతుంది. కానీ మూడవది నాలుగవది మాత్రం కుజుడు మంచిగా ఉండు. కుజగ్రహం మంచిగా ఉన్నందువలన భూమి కొనటం కానీ, అమ్మటం కానీ, తీసుకోవడం కానీ, ఏదైనా సరే గొడవల్లో పోవటం కానీ, రాజకీయ రంగంలో పోవటం కానీ, కోర్టు కేసుల్లో పోవటం కానీ, అన్నదమ్ముల గొడవల్లో పోవటం కానీ, రక్తశుద్ధి కానీ వీటికి మంచిగా అవుతుంది. కుజుడు మంచిగా లేకుంటే అన్నదమ్ములతో గొడవలు రావటం కానీ, భార్యాభర్తలతో విభేదాలు రావటం కానీ, భూమి నష్టం కావటం కానీ, రక్తం లేకపోవటం కానీ, రుణ చిక్కులు రావటం కానీ ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఇలా మంచి జరగాలంటే ఆంజనేయ స్వామిని పూజ చేస్తే చాలా వరకు మంచిది. రెండవది వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఇప్పుడు వీరికి మంచి లేని మంచిగా లేని గ్రహాలు అంటే మాత్రం బుధగ్రహం బాగలేదు. బుధగ్రహం బాగాలేనందువలన వీరు బద్ధకంగా ఉంటారు. ఎంత ఎంత లాభం ఉన్నా వీరు మాత్రం సోమర్తనంగా ఉంటారు, బద్ధ బద్ధకంగా ఉంటారు. ఎవరు నమ్మాలో ఎవరు నమ్మొద్దో అర్థం కాదు. కొద్దిగా మనసు అనేది పిచ్చి పిచ్చిగా అనిపిస్తుంది. ఆ బుధగ్రహ దోషం తొలగిపోవాలంటే మాత్రం విష్ణుమూర్తిని పూజ చేయడం చాలా మంచిది. మంచి జరిగే అవకాశం ఉంది. విష్ణుమూర్తికి చాలా అవతారాలు ఉన్నాయి. సత్యనారాయణ స్వామి ఉన్నాడు, అలాగే మాత్రం పాండురంగ స్వామి ఉన్నాడు, నరసింహస్వామి ఉన్నాడు, రాముడు ఉండు, కృష్ణుడు ఉండు. ఎవరైనా పూజ చేయడం చాలా వరకు మంచిదండి. వీరి పేరు మీద చూడాలంటే ఉద్యోగస్తులకు ఉద్యోగ విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు వ్యాపార విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే అన్నదమ్ములు ఏమైనా చిక్కులు చికాకులు ఉంటే తొలగిపోయే అవకాశం ఉంటుంది. కళ్యాణం కాని వారికి సత్సం సత్సంతానం కలిసి వస్తుంది, సత్ సత్ కళ్యాణం కూడా కలిసి వస్తుంది. అలాగే వీరి పేరు మీద మాత్రం గృహం నిర్మాణం కొనాలి అనుకునేవారు టైం తీసుకోవడం మంచిది. రాజకీయ నాయకులకైతే తిరుగు ఉండదు. అధికార పక్షం కావచ్చు, లేదా మాత్రం ప్రతిపక్షం కావచ్చు, స్వపక్షం కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం రెవెన్యూ రంగంలో ఉద్యోగం చేస్తున్న వారికి ఇబ్బందులు తప్పవండి. రక్షణ రంగంలో ఉన్న వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే కళాకారులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. క్రీడాకారులకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. విదేశానం వెళ్ళాలనుకునే వారికి చిక్కులు చికాకులు తప్పవు. కానీ వీరు గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు దారిద్ర బాధలు తొలగిపోవాలంటే మాత్రం వీరు నమ్ముకున్న జ్యోతిష్యులు ఎవరి కాడైనా శాంతి చేపించుకోవచ్చు, లేదా సద్బ్రాహ్మణుల కాడ చేపించుకోవచ్చు. మాకు ఎవరు తెలియదు అనుకుంటే మాకు ఫోన్ చేస్తే మేము సొల్యూషన్ దానికి ఏం చేయాలనేది సొల్యూషన్ చెప్తామండి. ఇది విని చూసి ఆచరించే వారికి ఆ పరమేశ్వరి దయ వలన మంచి జరిగే అవకాశం ఉందండి. శుభం భూయాత్.